Hello everyone, welcome back to our channel. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, యాక్చువల్గా నా బర్త్డేకి మా హస్బెండ్ ట్రీట్ ఇస్తానని చెప్పి నన్ను ఈ రెస్టారెంట్కి అయితే తీసుకొచ్చారు. ఫస్ట్ ఈ రెస్టారెంట్ పేరు చదవడం కూడా నాకు రాలేదనమాట. నేనైతే ఈ రెస్టారెంట్కి ఫస్ట్ టైం వస్తున్నాను. ఇదైతే సైనిక్పురిలో ఉంది. ఎవరైనా ఈ రెస్టారెంట్కి వచ్చిన వాళ్ళు ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. మేము ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చాము. నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంటుందంట లైటింగ్స్ తోటి. ఇక్కడ చాలా కలర్ కలర్ ఫిషెస్ ఉన్నాయి చూసారు కదా. అవి చూసి మా కన్నమ్మ లక్కీ ఇద్దరు చాలా ఎగ్జైట్ అయ్యారనమాట, ఫిషెస్ ఫిషెస్ అని చెప్పేసి. మా లక్కీ అయితే అట్లా ఫిషెస్ అంటారని తెలియకపోయినా సరే అవి అలా కదులుతూ ఉంటే చాలా ఎగ్జైట్ అయిపోయాడు. మనం తినగా మిగిలిపోయిన చేపలకి వేసేస్తాం అనుకున్నారో ఏమో, ఇక్కడ do not feed the fish అని చెప్పేసి రాశారు. వీడియోలు తీయడానికి ఐడియాలు ఇస్తారు కానీ వీడియోలోకి రమ్మంటే మాత్రం నా ప్రాణం తీస్తారు. ఎంత బ్రతిమాలినా వీడియోకి రారు, ఒక సెల్ఫీ కూడా ఇయ్యరు నాకు. ఇంక నీ ఫోటోషూట్ అయిపోతే వెళ్ళి తిందామా అంటున్నారనమాట. సండే కదా అసలు ఖాళీ ఉండదు అనుకున్నాను, బట్ ఒక ప్లేస్ అయితే దొరికింది మనకి. మా లక్కీ ఇంకా ఫిషెస్నే చూస్తున్నాడు అనమాట. ఆ ఫిషెస్ చూడడానికి టేబుల్ కూడా ఎక్కేస్తున్నాడు. ఫుడ్ ఆర్డర్ పెట్టుకుందాం కదా అని మెనూ కార్డు వెతుకుతుంటే మెనూ కార్డు ఎక్కడ కనిపించట్లేదు. అప్పుడు కన్నమ్మ వాళ్ళ డాడీ ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని స్కాన్ చేస్తే అందులో మనకి మెనూ కార్డు వస్తుంది, మనకి నచ్చిన ఐటమ్స్ ఆర్డర్ పెట్టుకోవాలని చెప్పారనమాట. మా కన్నమ్మకి వాళ్ళ డాడీకి ప్రాన్స్ అంటే చాలా ఇష్టము. సో ఫస్టే ప్రాన్స్ ఆర్డర్ పెట్టారనమాట. సాల్ట్ అండ్ పెప్పర్ ప్రాన్స్ అంటే ఈ ఐటమ్ పేరు. మా కన్నమ్మకి అయితే బాగా నచ్చిందంట. ఇంట్లో అన్నం తినడానికి మాత్రం ముప్పు తిప్పలు పెడుతుంది నన్ను. ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు ఇలాంటివి అయితే టేస్ట్ చేస్తుంది బాగా. మొత్తం తినకపోయినా టేస్ట్ మాత్రం బాగా చేస్తుంది. మా కన్నమ్మకి అన్నీ వాళ్ళ డాడీయే నేర్పిస్తారు, కొత్త కొత్త వెరైటీస్ ఎలా తినాలని చెప్పి. ఇంకా వెనకాల మంచి మ్యూజిక్ కూడా ప్లే చేస్తున్నారు. మా కన్నమ్మకి అది కూడా నచ్చినట్టుంది, మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ ఫుడ్ తింటుంది. మీరందరూ తింటుంటే నేను ఎందుకు ఖాళీగా ఉండాలని చెప్పేసి వీడు కూడా ఒక రొయ్య తీసుకుని తింటున్నాడు. ఒరే అది స్పైసీగా ఉంటుందిరా అని చెప్పినా కూడా వినట్లేడు. ఇంతలోనే మన సెకండ్ ఐటమ్ అయితే వచ్చేసింది. దీని పేరు చికెన్ మలై కబాబ్ అనమాట. ఇది చూడడానికి నాకు అపోలో ఫిష్ ఫ్రై లాగా అనిపించింది, కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంది. దేవుడికి ప్రసాదం పెట్టినట్టు ప్రతి ఐటెంలోని వీడికి కొంచెం కొంచెం పెట్టాలి, లేదంటే మనల్ని మాత్రం తినేయడం అనమాట. ఏదైనా ఐటెం తినడం రాకపోతే మా కన్నమ్మ అడుగుతుంది అనమాట వాళ్ళ డాడీని, డాడీ ఎలా తినాలని చెప్పేసి. వాళ్ళ డాడీ చూపిస్తారు, ఇంకా తర్వాత అదే ఫాలో అయిపోతూ ఉంటుంది.
ఇంకో ఆర్డర్ చెప్పు, గంట పడుతుంది.
టమాటా ఇలా చేసారా డాడీ? టమాటా ఇలా చేసారా డాడీ? టమాటా ఇలా చేసారా?
మటన్ ఒకటి, చికెన్ కదా? మటన్ కదా, చికెనే కదా రెండు.
నువ్వు ఒకటి మటన్ అన్నావు కదా, ఏదో
ఓ.
పిలిచేసి మటన్ తిని చికెన్ చెప్పేస్తే చాలు ఇక వస్తుంది.
వెరైటీ వద్దా ఇక? వెరైటీ వద్దా?
అది ఫోన్ ఏది మొత్తం అంతా చేసేసావేంటమ్మా?
అయినా అయినా మెల్లగా అటు దగ్గర పో.
స్లోగా తిను.
డాడీ
స్పైసీ లేదు.
ఏం స్పైసీ లేదు.
మళ్ళా అంతే కదా, పెరిగే కదా.
నెక్స్ట్ మా కన్నమ్మకి ఇష్టమైన డ్రింక్ అయితే వచ్చేసింది. ఎక్కడికి వెళ్ళినా ఈ డ్రింక్ ఉండాల్సిందే అనమాట. దానితో పాటు గోవా ట్విస్ట్ అని చెప్పేసి ఇంకొక డ్రింక్ ఆర్డర్ పెట్టారు. ఇది చూడడానికి ఇంతే ఉంది కానీ రేటు మాత్రం బాగానే వేశారు. ఇంకా కన్నమ్మ తాగే డ్రింక్ అయితే అంత టేస్ట్ అనిపించలేదు ఇక్కడ. వేరే రెస్టారెంట్లో అయితే బాగుంటుంది, ఇక్కడ ఈ డ్రింక్ మాత్రం నాకు నచ్చలేదనమాట. ఓన్లీ ఐస్ క్యూబ్స్ ఎక్కువ వేసేసారు అనిపించింది. అక్క ఒకదానికే తాగిపిస్తావా, నాకు కూడా కావాలని చెప్పేసి నేను తాగుతానని ఏడుస్తున్నాడు అనమాట. ఎప్పుడైతే వాడికి డ్రింక్ తాగిపించానో అప్పుడు సైలెంట్గా ఉన్నాడు. ఎప్పుడైతే స్ట్రా తీసేస్తానో అప్పుడు ఏడుస్తున్నాడు అనమాట. ఇంక ఈ డ్రింక్ కూడా టేస్ట్ చేసాం మేమిద్దరం.
బాగుంది.
బాలేదా చెప్పు? లేదా? ఆగు తాగు.
చూరు ఉప్పు కారం పెట్టేసారు అంతే.
అంతే మరి.
ఎంత ఉందిరా ఇంతలా
అట్లా చెప్పొద్దు. మరి దేనికి వచ్చినావు? కాదురా,
దీని టేస్ట్ అయితే బాగానే ఉంది, స్పైసీగా ఉంది కొంచెం. మా వాడు ఎక్స్ప్రెషన్స్ చూడండి. ఇంకా నెక్స్ట్ నాకు ఇష్టమైన చికెన్ ఐటెం వచ్చిందనమాట. దీని పేరు పెరి పెరి చికెన్ వింగ్స్ అంట. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. మెనూలో అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఏది ఆర్డర్ పెట్టుకోవాలో కూడా తెలియలేదు. అందులోనూ కొన్ని నేమ్స్ నాకు నోరు కూడా తిరగలేదనమాట. సరేలే ఏదో చికెన్ అని ఉంది కదా, చికెన్ ఐటమే వస్తుందిలే అని చెప్పేసి ఒకటి ఆర్డర్ పెట్టాను నేనైతే. అది తీరా మన టేబుల్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇదిగో ఇలా కనిపించింది. నేనైతే షాక్ అనమాట, దీన్ని ఎలా తింటారో అసలు దీని పేరేంటి అని చెప్పేసి. కిందేమో బ్రెడ్, మధ్యలో చికెన్ అన్నేసి మేకప్ వేసి ఇచ్చారు.
నువ్వు తినేసాక నేను తింటాను. చూస్తలేమన్నా కావాలా?
తింటావా? Wait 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 wait,
నాకు కావాలి.
ఏది కావాలి? అదే తినలేవే, వేస్ట్ చేస్తుంది.
ఇద్దరం తింటాంలే.
సరే
సరే తినేది ఇది తింటదంట గైస్.
పెట్ట పెట్ట పెట్టు
ఎలాగుంది?
అది పెట్టేసే.
దాని పేరేంటి? చికెన్ గోవా. చికెన్ గోవా.
నాకు తెలియదు.
అందుకే పేరు, ఆ పేర్లు తెలియకుండా ఆర్డర్ ఇవ్వకూడదు గైస్. ఇదేంటిరా దీని మీద ఇది కాదు, ఏంటిది? తిను, తింటాను కదా.
అమ్మో
నైస్ నైస్ అంట. నేను నేను తిన్నది బ్రెడ్డా?
వింతగా ఉంటే ఉంది కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఎన్ని వెరైటీలు తిన్నా బిర్యానీ అంటేనే ఎమోషన్ కదండి. సో మేము కూడా ఒక మంచి చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టామన్నమాట. ఇక్కడ లక్కీగాడు మమ్మల్ని తినివ్వట్లేదని చెప్పేసి తెల్లపాప వచ్చి వాడిని ఎత్తుపోతుంది అనమాట. వాడు కూడా ఏడవకుండా మంచిగా వెళ్ళిపోయాడు వాళ్ళ దగ్గరికి. చాలాసేపు ఉన్నాడు. అయితే ఇందాక స్పైసీ తిన్నాడు కదా కొంచెము, దానివల్ల కళ్ళలోంచి వాటర్ వచ్చినాయి అనమాట. వాళ్ళ దగ్గరేమో నవ్వుతున్నాడు, ప్లస్ కళ్ళలో వాటరు, వాళ్ళకి ఏం అర్థం కాలేదనమాట. వాడు నవ్వుతున్నాడా ఏడుస్తున్నాడా అని. మేడం ఏడుస్తున్నాడా నవ్వుతున్నాడా అర్థం కావట్లేదు మేడం అని చెప్పేసి ఇచ్చేశారు. ఇక్కడ మేము బిర్యానీ తింటుంటే వెనక లక్కీగాడు ఆ అక్కతో ఆడుకుంటున్నాడు అనమాట. బిర్యానీ కూడా టేస్ట్ చాలా బాగుంది.
నాకు ఫోన్లో కనిపిస్తున్నాడు. ఇక్కడ ఆంటీల దగ్గరికి బాగానే వెళ్తాడు, అంకల దగ్గరికి.
పాపం అలాగే చాలాసేపు ఆడించారు వాడిని. తర్వాత ఏడుస్తున్నాడు నవ్వుతున్నాడు అర్థం కావట్లేదని చెప్పేసి నాకైతే ఇచ్చేశారు.
తిండి పడదు కదా, ఇదే కదా.
ఇంకా వాళ్ళ డాడీ ఇంట్లో ఫుడ్ నచ్చదు కదా నీకు, ఇవే నచ్చుతాయి కదా అంటే నవ్వుకుంటుందన్నమాట. ఇంత స్పైసీ ఫుడ్ తిన్న తర్వాత లాస్ట్లో ఐస్ క్రీమ్ టచ్ ఉంటే అదిరిపోతుంది కదా. సో ఇక్కడ మేము బ్రౌనీ విత్ ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ పెట్టామన్నమాట. టేస్ట్ కూడా అదిరిపోయింది. ఇక్కడ మా లక్కీకి కూడా నచ్చినట్టుంది, వాడు కూడా ఇంకా పెట్టి ఇంకా పెట్టు అంటున్నాడు అనమాట.
Cake ice cream guys,
చూడండి guys,
ice cream cake కలిపి తినాలి. లైక్ చేయమని చెప్పు. లైక్ చేయండి.
లైక్ చేసి
బాయ్, వెళ్ళిపో. బాయ్.
ఈ తెల్ల పాపకి మా వాడు బాగా నచ్చినట్టున్నాడు. మళ్ళీ వచ్చి మళ్ళీ ఎత్తుకెళ్ళిపోయింది వాడిని. ఎటు వెళ్ళినా నా వైపే చూస్తున్నాడు మేడం, మళ్ళీ ఒకసారి ఇవ్వండి అని చెప్పి తీసుకెళ్ళింది అనమాట. ఫస్ట్ బిల్లు తీసుకురా అమ్మ అంటే బిల్లు నేను తీసుకొస్తాను ఉండండి మేడం అని వీడిని కూడా తీసుకుని వెళ్ళిపోయింది. అక్కడ చూడండి, అక్కడ తీసుకెళ్ళి ఫిషెస్ చూపిస్తుంది అనమాట వీడికి. అసలు వెనక్కి కూడా తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు ఆమె తోటి. అక్కడికి వెళ్ళి ఫిషెస్ చూస్తున్నాడు. పోనీ ఎక్కడ ఉంది మా అమ్మ అని కూడా వెతుక్కోవట్లేదు. ఇంకా పాప ఆమె చూపిస్తుంది, అదిగో మీ మమ్మీ అక్కడ ఉందని చెప్పేసి బిల్లుతో పాటు వాడిని కూడా తీసుకొచ్చింది అనమాట. వీడికి కూడా అక్క బాగా నచ్చినట్టుంది. వచ్చేటప్పుడు ఒక పప్పి ఇచ్చొచ్చాడు. అలాగే ఇక్కడ చిన్న చిన్న పార్టీ చేసుకుంటారంట. ఇక్కడ మామ్ టు బి పార్టీ అయితే చేసుకుంటున్నారు వీళ్ళు. ఇంకా బిల్లు పే చేశాక మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాం అనమాట. మా వాడైతే ఫుల్ ఖుషిలో ఉన్నాడు. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. ఫిషెస్ని చూస్తూ ఫుడ్ అయితే నేను బాగా ఎంజాయ్ చేశాను. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye.